హలో, మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా Andhravilas Movie News ఛానల్ కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
Tollywood star heroine Rashmika Mandanna తన తాజా చిత్రం 'గర్ల్ ఫ్రెండ్' కోసం తీవ్రంగా శ్రమించింది. ఈ సినిమా కోసం ఆమె నిద్రలేని రాత్రులు గడిపిందని, డ్రెస్సింగ్ రూమ్లోనే విశ్రాంతి తీసుకుని షూటింగ్లో పాల్గొందని వెల్లడించింది. ఇటీవలే విడుదలైన ట్రైలర్ ఆమె కష్టానికి అభిమానుల ప్రశంసలు అందుకుంటోంది. Tollywood star heroine national crush Rashmika Mandanna గురించి ప్రత్యేకంగా పరిచయాలు అవసరం లేదు. ఒక్కో సినిమాతో తన టాలెంట్ నిరూపించుకుంటూ ప్రస్తుతం మోస్ట్ వాంటెడ్ హీరోయిన్గా మారింది. టాలీవుడ్ ఇండస్ట్రీలో ఈమె నటించిన ప్రతి సినిమా బ్లాక్బస్టర్ హిట్ అయిందని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. గత ఏడాది పుష్ప 2 మూవీతో బ్లాక్బస్టర్ విజయాన్ని సొంతం చేస్తుంది. తెలుగులో మాత్రమే కాదు, అటు బాలీవుడ్లో కూడా వరుసగా సినిమాలు చేస్తూ బిజీగా ఉంది. అయితే ప్రస్తుతం బ్యాక్ టు బ్యాక్ చిత్రాలతో ప్రేక్షకులను పలకరించేందుకు రెడీగా ఉంది. లేడీ ఒరియేంటెడ్ మూవీ గర్ల్ ఫ్రెండ్లో నటిస్తుంది. ఈ సినిమా గురించి ఆసక్తికర విషయాలను రష్మిక పంచుకుంది. ప్రస్తుతం ఇది సోషల్ మీడియాలో హాట్ టాపిక్గా మారింది. రష్మిక మందన్న ఇండస్ట్రీలోకి ఎంట్రీ ఇచ్చిన అతి తక్కువ కాలంలోనే స్టార్ ఇమేజ్ను సొంతం చేసుకుంది. అందుకు కారణం సినిమాలపై ఆమెకున్న ఫ్యాషన్, సినిమా కోసం ఆమె పడే కష్టం. ఈ మాటని ఇండస్ట్రీలోని ప్రతి ఒక్కరూ అంటున్నారు. తాజాగా Girlfriend movie ట్రైలర్ను రిలీజ్ చేశారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో రష్మిక మాట్లాడారు. ఆమె మాట్లాడుతూ, ఈ మూవీ నాకు కొత్తగా అనిపిస్తుంది. దీనికోసం నేను చాలా కష్టపడ్డాను. నిద్రలేని ఎన్నో రాత్రులను గడిపాను. డ్రెస్సింగ్ రూమ్లోనే కాసేపు రెస్ట్ తీసుకుని మళ్లీ షూటింగ్కి రెడీ అయి వచ్చేదాన్ని అంటూ ఆమె అన్నారు. ఆ వీడియో కాస్త సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. అది చూసిన రష్మిక అభిమానులు ఆమెపై ప్రశంసల వర్షం కురిపిస్తున్నారు. ఈ సినిమా మంచి సక్సెస్ని అందుకుంటుంది అంటూ సోషల్ మీడియాలో కామెంట్లు పెడుతున్నారు. ఈ చిత్రాన్ని దర్శకుడు Rahul Ravindran ఈ సినిమాను తెరకెక్కిస్తున్నాడు. రష్మిక మందన్న, కన్నడ నటుడు Dikshith Shetty, Anu Immanuel కీ రోల్స్ చేస్తున్నారు. గీతా ఆర్ట్స్ బ్యానర్పై Allu Aravind నిర్మిస్తున్న ఈ సినిమా నవంబర్ 7న ప్రేక్షకుల ముందుకు రానుంది. రిలీజ్ అవ్వడానికి కేవలం కొద్ది రోజులు మాత్రమే ఉండడంతో చిత్ర యూనిట్ ఈ సినిమా ప్రమోషన్స్లో బిజీగా ఉన్నారు. ఈ సందర్భంగా మూవీ నుంచి ట్రైలర్ని రిలీజ్ చేశారు. మనం చిన్న బ్రేక్ తీసుకుందామా అంటూ రష్మిక చెప్పిన డైలాగ్తో ట్రైలర్ స్టార్ట్ అయ్యింది. మిగతా అంతా చాలా ఎమోషనల్ కంటెంట్తో సాగింది. మొత్తానికి ఎమోషనల్ స్టోరీగా ఈ సినిమా రాబోతుందని ట్రైలర్ని చూస్తే అర్థమవుతుంది. ఇందులో రష్మిక మందన్న నటన కొత్తగా కనిపిస్తుంది. గతంలో ఎన్నడూ చూడని రష్మికను ఈ మూవీలో చూడవచ్చు. రాజశేఖర్ రిలీజ్ అయిన ట్రైలర్ ప్రేక్షకులను బాగా ఆకట్టుకుంటుంది. సినిమాపై అంచనాలను పెంచేస్తుంది కూడా. మరి మూవీ ఎలాంటి టాక్ని సొంతం చేసుకుంటుందో తెలియాలంటే కొద్ది రోజులు వెయిట్ చేయాల్సిందే.
రష్మిక మందన్న అంకితభావం గర్ల్ ఫ్రెండ్ సినిమా విజయాన్ని సాధిస్తుందని అభిమానులు ఆశిస్తున్నారు. ఆమె పడిన కష్టం సినిమాపై అంచనాలను పెంచింది. నవంబర్ 7న విడుదల కానున్న ఈ చిత్రం ప్రేక్షకుల ఆదరణ పొందుతుందని యూనిట్ నమ్మకంగా ఉంది.